దేవుని స్తోత్రం అండి. రెండు అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. సేవకులకి విశ్వాసులకి నా వందనాలండి. మరి ఈ కూటమి మేము ఎందుకు పెట్టుకున్నామంటే ఈరోజు మేము గృహం కట్టుకో ఇంటికి వెళ్ళిన రోజు అండి. గృహం కట్టుకున్న తర్వాత కూటంలో పెడతాం, ఎప్పుడు పెట్టామండి ఆ రోజు ఇంటికి వెళ్ళిన రోజు. మళ్ళీ తర్వాత మానేసామండి 2 సంవత్సరాలు. మానేస్తే మరి మా ఆవిడకి తేడా చేసిందండి. తేడా చేసి అసలు మామూలుగా పిచ్చి పిచ్చి మాటలు ఇవన్నీ మా గలిబిలిగా నానా ఇదైపోయి బాగా బాగా ఇదైపోయిందండి. అప్పుడు బందర్లో రంగారావు గారి కూటానికి వెళ్తే మరి అక్కడికి అయ్యర్ రమ్మంటే అక్కడికి వెళ్ళామండి. అక్కడ చెప్పుకుంటే, అయ్యా కూటం గృహప్రవేశం కూటం సంవత్సరం సంవత్సరం నేను పెట్టాలయ్యా, అట్లా ఆపకూడదని చెప్పాడండి. మరి చెప్పినప్పుడు పెట్టుకుంటామయ్యా సరేనని చెప్పామండి. అప్పుడు అయితే అసలు మరి మా ఆవిడ అసలు బాగా ఇదైపోయిందండి. తేడా చేసి చేతులు పెట్టేసి ఈ గృహం కూటం ఒక్క సంవత్సరం పెట్టే మానేసామండి. అప్పుడు తర్వాత అప్పుడు తండ్రి గారు చెప్పిన కానీ పెట్టుకుంటామండి. పెట్టుకున్నా కానీ అంతా బాగుందండి. శుభ్రంగా అంతా ధనసాయం ఇచ్చాడు, అన్ని పంటలు కానీ శుభ్రంగా పండి అండి, అంతా బాగుందండి. అందరూ బాగానే ఉన్నామండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి.